విద్యా వ్యవస్థపై కూటమి ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. జగన్ పాలన విధ్వంసాల నుంచి విముక్తి చేసేలా అడుగులు వేస్తోంది. వైసీపీ పాలనలో విద్యాజ్యోతి పుస్తకాలకు జగనన్న విద్యాజ్యోతి అని పేరు, జగన్ ఫోటోలతో ప్రచారమే పరమావధిగా సాగింది. కవర్ పేజీలపై జగన్ ఫోటోలతో నింపేశారు. అయితే కూటమి పాలనలో విద్యా వ్యవస్థలో మార్పులు వస్తున్నాయి. 10వ తరగతి మెటీరియల్ రూపకల్పనలో విద్యార్థుల ప్రతిభ పెంచే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. నిపుణులతో పుస్తకాలను రూపొందించి నేతల పేర్లు, ఫోటోలు లేకుండా ప్రచురించింది. త్వరలో విద్యార్థులకు అందించనుంది కూటమి ప్రభుత్వం. విద్యా వ్యవస్థపై కూటమి ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. జగన్ పాలన విధ్వంసాల నుంచి విముక్తి చేసేలా అడుగులు వేస్తోంది. వైసీపీ పాలనలో విద్యాజ్యోతి పుస్తకాలకు జగనన్న విద్యాజ్యోతి అని పేరు, జగన్ ఫోటోలతో ప్రచారమే పరమావధిగా సాగింది. కవర్ పేజీలపై జగన్ ఫోటోలతో నింపేశారు. అయితే కూటమి ప్రభుత్వం పాలనలో విద్యా వ్యవస్థలో మార్పులు వస్తున్నాయి. 10వ తరగతి మెటీరియల్ రూపకల్పనలో విద్యార్థుల ప్రతిభ పెంచే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. నిపుణులతో పుస్తకాలను రూపొందించి నేతల పేర్లు, ఫోటోలు లేకుండా ప్రచురించింది. త్వరలో విద్యార్థులకు అందించనుంది కూటమి ప్రభుత్వం.